Hi friends, T S A P ViSiOn YouTube ఛానల్కి స్వాగతం. ఈ రెండు రాష్ట్రాల్లో జరిగే వార్తలను అందించడమే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు పార్లమెంట్ ఎన్నికల nomination వేసేది ఈరోజే, అంటే పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు nomination వేసుకోవచ్చని ఎన్నికల కమిషనర్ కమిషనర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదుతో లాస్ట్ డేటు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పద్నాలుగు పార్లమెంటు స్థానాలు గెలుచుకోవాలని చాలా బిజీగా ఉంది. ఇంకా కాంగ్రెస్కి సెంటిమెంట్గా మన తుక్కుగూడ నుండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకా రాహుల్ గాంధీ గారు ప్రచారం మొదలుపెట్టారు. అలానే నారాయణపేటలో కూడా ఎన్నికల ప్రచారం చేశారు. కాంగ్రెస్ పెట్టిన పథకాలు కూడా జూన్ రిజల్ట్స్ తర్వాత అన్ని పథకాలు అమలు చేస్తానని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లను తేల్చి చెప్పింది. ఇంకా కరీంనగర్, ఖమ్మం, హైదరాబాదు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు కేరళలో కూడా ప్రచారం చేశారండి. మన సీఎం రేవన రేవంత్ రెడ్డి గారికి అంత క్రేజ్ పెరిగిపోయిందండి. ఇదండి ఈరోజు అప్డేట్. రెండు రాష్ట్రాల నుండి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. నమస్తే.